Hi friends, welcome to Pakka Telugu. Nandamuri Balakrishna హీరోగా బాబీ డైరెక్షన్లో వచ్చిన Daku Maharaj film first show నుండే బ్లాక్ బస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. 100 కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ movie first day India gross 42 కోట్లు, ఓవర్సీస్ నుండి 12 కోట్లు, మిగిలిన ఏరియాస్తో కలిపి ఓవరాల్గా వరల్డ్ వైడ్గా 55.50 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. ఇక సెకండ్ డే చూసుకుంటే సీడెడ్ నుండి 6.95 కోట్లు, నైజాం నుండి 7.61 కోట్లు, వైజాగ్లో 4.4 కోట్లు, ఈస్ట్లో 3 కోట్లు, ఇలా మిగిలిన అన్ని ఏరియాస్తో కలిపి కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 35 కోట్ల వరకు షేర్ని, 52 కోట్ల వరకు గ్రాస్ని వసూలు చేసింది. కర్ణాటక అండ్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కలిపి 2 కోట్ల 55 లక్షల వరకు సాధించిన ఈ మూవీ ఓవర్సీస్లో 6 కోట్ల షేర్ని కలెక్ట్ చేసి వరల్డ్ వైడ్గా 49 కోట్ల వరకు షేర్ని, 71 కోట్ల వరకు గ్రాస్ని కలెక్ట్ చేసింది. ఈ మూవీ బడ్జెట్ 100 కోట్లు, బ్రేక్ ఈవెన్ టార్గెట్ 82 కోట్లు. ఈ మూవీ ఇప్పటి వరకు 54% వరకు రికవరీ చేసింది. మరో 37 నుంచి 38 కోట్ల వరకు కలెక్ట్ చేస్తే మూవీని క్లీన్ హిట్గా చెప్పవచ్చు. ఈ మూవీకి వచ్చే కలెక్షన్స్ బట్టి మరో 10 డేస్లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయే ఛాన్స్ ఉంది.